జటాధరాయ శివాయ జగదీశాయ శివాయ జగన్నాయక దేవ శివాయ జగనటరాజ హర శివాయ.
నీ జాతకం ఎంత సరిగా లేకపోయినా ఈ గుడిలో అడుగు పెడితే నీ జాతకం మారడం ఖాయం. స్వయంభూగా వెలసిన ఈ శివలింగం మనిషి ఆకారంలో ఉంది. ఎక్కడా లేని విధంగా ఉన్న ఈ శివలింగం కడప జిల్లాలో ఉంది. ఎర్రగుంట్ల నుంచి కమలాపురంకు వెళ్ళే దారిలో కమలాపురం సమీపంలో ఈ ఆలయం ఉంది. అగస్తేశ్వర మహాముని ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించేవారని ఇక్కడి శాసనాలు తెలియచేస్తున్నాయి. ద్రావిడ శైలిలో ఇక్కడ గర్భగుడిని కూడా నిర్మించారు. రేణ చెట్ల అడవిగా ఉన్న ఈ ప్రాంతాన్ని చోళరాజులు అభివృద్ధి చేయటంతో ఈ గ్రామానికి చదిపిరేల అని పిలిచేవారు. క్రమంగా ఇది చదిపిరాళ్ళగా మారింది. ఇక్కడ ఉన్న ఆలయ గాలి గోపురం పైన పుట్ట ఉండటం ఈ ఆలయ విశేషం. ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరూ చూసి తరించాల్సిందే. ఎందుకంటే ఎక్కడా లేని విధంగా శివలింగం ఇక్కడ స్వయంభూగా మనిషి ఆకారంలో ఉండటం గొప్ప విశేషం. తొమ్మిదవ శతాబ్దంలో ఈ ఆలయం శిథిలం కాగా కమ్మన ప్రగడ అనే పాలకుడు మరమ్మత్తు చేయించగా భూపయ్య అనే వ్యక్తి భూదానం చేశారు. ఆ తర్వాత కాలంలో రేనాటి చోళులు, విజయనగర రాజులు, నంద్యాల రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారని చెబుతారు. మూడు అంతస్తుల గాలిగోపురాన్ని విజయనగర రాజుల కాలంలో నిర్మించారు. భద్రలింగం, పదహారు స్తంభాల రంగమంటపం ఉంది. అర్ధమంటపంలో గణపతి, నందీశ్వరుడు, చిన్న ఆలయాలలో నాలుగు చేతుల వీరభద్రస్వామి ఆలయం ఉంది. గర్భగుడి బయట చూస్తే పక్కనే వేణుగోపాలస్వామి ఆలయం ఉంది.
ఇక్కడ పార్వతీదేవి అమ్మవారికి ఉపమంటపం ఉంది. శివాలయం బయట ఎన్నో ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక దిమ్మెపై నాగ విగ్రహాలు, వినాయక విగ్రహాలను ఏర్పాటు చేశారు. ధ్వజస్తంభం సమీపంలో కాలభైరవ స్వామికి ఆలయం ఉంది. మొదటి అంతస్తులో ఒక పుట్ట కూడా ఉంది. భక్తులు ఈ పుట్టకు కూడా పూజలు నిర్వహించారు. పురాతన ఆలయాల గురించి తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ చిన్న ప్రయత్నం చేయడం జరిగింది.